Hello everyone, welcome to RRK sarees. ఈరోజు ఈ వీడియోలో మనం ఎప్పటిలాగే 3 ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే వచ్చామండి. డైలీ మనకి 3 కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఫాస్ట్ మూవింగ్ ఉన్నవి, అలాగే డిమాండ్ ఉన్న శారీస్ 3 కలెక్షన్స్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. సో టుడే కలెక్షన్ వచ్చి మనకి ఫస్ట్ కలెక్షన్ డోలా బాందిని స్పెషల్ అండి. ఇది డోలా సిల్క్ వస్తుంది, అలాగే బాందిని డిజైన్లో వస్తుందండి. శారీ అయితే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, అలాగే లైట్ వెయిట్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి జరీ వీవింగ్ ప్యాటర్న్తో ఉంటుందండి, లైన్స్ ప్యాటర్న్స్తో. అండ్ పళ్ళు వచ్చి బాందిని ప్యాటర్న్లో ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా బాందిని డిజైన్ కూడా ఉంటుందండి. And soft jacquard weaving border అయితే ఉంటుంది. రిచ్ లుక్ ఉండాలి, అలాగే లైట్ వెయిట్ అలాగే కావాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ అయితే చాలా బాగా ఇష్టపడతారండి. సో ఎవరికైనా సరే ఈ కలెక్షన్ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే ఆర్డర్ చేసుకునే వాళ్ళకు పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఇంకా చూడాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే డైలీ అప్డేట్స్ కోసం వాట్సాప్ గ్రూప్స్ అవైలబుల్ ఉన్నాయండి. డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాము. అండ్ 800 బిలో శారీస్ ఏవైతే ఉన్నాయో ఆ శారీస్ ఓన్లీ మనకి ఈ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాం. 800 అబౌవ్ డిజైనర్ శారీస్, ఫ్యాన్సీ పట్టు అలాంటివన్నీ కూడా మనకి RRK sarees అని సెపరేట్ ఛానల్ ఉంది. సో ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అండ్ ఇందులో మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫస్ట్ వచ్చి మనకి ఆరెంజ్ కలర్ ఇచ్చాము అండ్ నెక్స్ట్ రెడ్ కలర్. ఇప్పుడు దసరా ఫెస్టివల్ ఏదైతే ఉందో ఫెస్టివల్కి ఈ శారీస్ అయితే బల్క్లో మనకి వెళ్తున్నాయండి. సో అందుకే ఎవరికైనా సరే యూనిఫామ్ ఆర్డర్స్ కావచ్చు, కోలాటం ఇలాంటివి ఏదైనా సరే ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. సో ఎవరికైనా ఆర్డర్ చేసుకునే వాళ్ళు పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి బల్క్ ఆర్డర్ కూడా తీసుకుంటాము. సో బల్క్ ఆర్డర్స్ కూడా ఇవ్వచ్చండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ ఇంత రిచ్ లుక్ ఉన్న ఈ శారీస్ ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నామండి. సింగిల్ శారీ 750 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బల్క్లో తీసుకునే వాళ్ళకి రిసెలర్స్కి ప్రైస్ ఇంకా రిడక్షన్ ఉంటుందండి. అండ్ సెకండ్ కలెక్షన్ వచ్చి soft floral kota check saris అండి. ఇవి కోటా సిల్క్, కోటా కాటన్లో ఇవి. అండ్ సిల్క్ అండ్ కాటన్ మిక్స్లో వస్తుంది కోటా చెక్స్లో. సో ఈ శారీస్ ప్రైస్ వచ్చే వాళ్ళు మనకి 699 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డిజిటల్ ప్యాటర్న్లో వస్తుందండి, ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. శారీస్ అయితే సూపర్ ట్రెండింగ్ అండి. ఎందుకంటే ఆఫీస్ వేర్ కావచ్చు, లేదంటే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ ఫ్లోరల్ డిజైన్, డిజిటల్ డిజైన్లో ఎక్కువ ఇష్టపడుతున్నారు. సో ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. పైన ఇచ్చిన నెంబర్కి ఎవరికైనా ఆర్డర్ చేసుకోవాలన్న వాళ్ళు పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. And third most demanding saris అండి ఇవి. ఫెండి సిల్క్ శారీస్, అలాగే స్పేస్ సిల్క్ శారీస్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. సో ఈ శారీస్ మనం 800 బిలోలోనే ఇస్తున్నాము. సో ప్రైస్ కూడా చాలా సర్ప్రైజింగ్గా ఉంటుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బార్డర్ వచ్చి మనకి స్మాల్ బార్డర్తో వస్తుంది అండ్ ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుందండి ఈ శారీ అయితేని. ఫెండి షిఫాన్ శారీస్ ఇవి. సో చాలా బాగున్నాయండి శారీస్ అయితేని. ఈ శారీస్ ప్రైస్ వచ్చే వాళ్ళు మనకి 750 ఫ్రీ షిప్పింగ్ అండి. బడ్జెట్ రేంజ్లో కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఫెండి సిల్క్ని ఈ ప్రైస్కి తీసుకోవచ్చు. సో పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని రండి. అండ్ నెక్స్ట్ ఇంకా మన కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మీకు ఏదైనా ఫ్యాబ్రిక్ కావాలనుకునే వాళ్ళు కామెంట్ చేయండి, నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాము. Thank you, thanks for watching.